మందికి కూడా విజ్ఞప్తి. అమ్మలగన్నమ్మ ముగురమ్మల మునుపటమ్మ శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి యొక్క ఆలయ ఏకాదశ వార్షిక మహోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. ఇప్పటికీ ఈ యొక్క ఆలయం నిర్మించి 11 సంవత్సరాలు అయిందంటే చాలా వింతగానే ఉంది. ఎందుకంటే ఇంకా మొన్న మొన్న నిర్మించినట్టు కూడా అనిపిస్తుంది, కానీ అప్పుడే 11 సంవత్సరాలు అయిపోయింది. అయితే ఆలయ ధర్మకర్త యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క 3 రోజులు కూడా చాలా వైభవంగా అమ్మవారి యొక్క పూజా మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. నిన్న శ్రావణ పౌర్ణమి నుండి ప్రారంభమయ్యి ఈ యొక్క వార్షిక మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. ముందుగా విఘ్నేశ్వర పూజతో ప్రారంభించి ఈరోజు మహాపూర్ణావతి, అలాగే అన్నదానము, నిన్న అమ్మవారి యొక్క అష్టోత్తర శతకలశ తిరువీధి మహోత్సవ కార్యక్రమం కూడా చాలా ఘనంగా జరిగింది. ఈ యొక్క 3 రోజులు జరిగినటువంటి కార్యక్రమాలకి భక్తులు ఏమైనా మంది, అలాగే ఆలయ ధర్మకర్తలు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి ఆ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరిపించారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క దయతో ఆలయ అభివృద్ధి చెందుతూ మేము ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఓం శ్రీ మాత్రే.
ఆలయం 67th ward కృష్ణానగర్లో నా తండ్రి గారు అయినటువంటి కీర్తిశేషులు పల్లా అప్పలరాజు గారితో నిర్మించమైనది. ఆయన గత 4 సంవత్సరాల క్రితం కాలం చెందారు. ఆయన తదనంతరం మేము ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నాం. ఆయన హిందుస్థాన్ జింక్లో ఫోర్మెన్గా చేసి రిటైర్ అయిన తర్వాత ఆయనకు వచ్చిన అమౌంట్లో కొంత వెచ్చించి ఈ యొక్క మందిరం ఏదైతే ఆయన స్వతహాగా సొంత ఖర్చులతో నిర్మించడం జరిగింది. అలాగే ఆయన ఒక అడుగుజాడలో మేము ఇప్పటిదాకా నడుచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క పండగ ఏదైతే ఉందో అది ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిపించడం జరుగుతుంది. అందులో భాగంగా మొన్న వరలక్ష్మి వ్రతం నాడు అమ్మవారికి విశిష్టమైన పూజలు, అలంకరణతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు జరిగినవి. అలాగే నిన్న ఏదైతే ఉందో భారీ ఊరేగింపుతో అమ్మవారికి పుర వీధుల్లో మన కృష్ణానగర్, పెంటనగర్, జోగన్పాలెం వీధుల్లో అమ్మవారిని ఊరేగించడం జరిగింది. అలాగే ఈ రోజు చూసుకుంటే మనకి భారీ ఎత్తున అన్న సమారాధన 5000 మందికి జరిపించడం జరుగుతుంది. దీని యొక్క నా తండ్రి గారి యొక్క సహకారంతో ఎల్లవేళ ప్రజల ఆశీస్సులతో ఈ యొక్క టెంపుల్ని అన్ని వేళ ప్రజలు అన్ని రూపాన ఆశిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా అమ్మవారి యొక్క కృపకి ఎల్లవేళ మన కృష్ణానగర్, పెంటానగర్, జోగవన్పాలెం పుర ప్రజలు ఎప్పుడూ కూడా పాత్రలు కాగలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క మందిరానికి ఏ విధమైనటువంటి ఫండింగ్ లేదండి. నా తండ్రి గారు తదనంతరం ఆయన రిటైర్ అయితే వచ్చిన డబ్బులతోని ఒక 50 లక్షలు వెచ్చించి ఈ యొక్క మందిరాన్ని కట్టడం జరిగింది. అదే విధంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే ఈ యొక్క పెయింటింగ్ కానివచ్చు, ఈ యొక్క ఊరేగింపు కానివచ్చు, ఈ యొక్క అన్నసంతర్పణ కావచ్చు, ఎవరి దగ్గర నుంచి ఏ విధమైన రుసుములు మనం తీసుకోవడం జరగలేదు. దయతో ఎవరైనా కలిగిస్తే మనం వద్దని లేదు, తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని మనం ఎవరిని కూడా ఫోర్స్ఫుల్ గా మనం ఏ విధంగా చేయలేదు. మీ ధర్మకర్తగా ఈ యొక్క బాధ్యతని సగర్వంగా నిర్వర్తిస్తూ మీ Palla Suresh Kumar Yadav alias navy Suresh. Thank you.